అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ పిటిషన్ పై కోర్టు శుక్రవారం వాయిదా వేసింది. వాదోపవాదాలు అనంతరం కోర్టు నిర్ణయం తీసుకుంది. కాకానిపై పొదలకూరు పోలీస్ స్టేషన్లో అక్రమ మైనింగ్, రవాణా మరియు పేలుడు పదార్థాలు కలిగి ఉన్న కేసులో ఆయనపై కేసు నమోదైంది. తాజాగా ఎస్సీ ఎస్టీ కేసు నమోదైన నేపథ్యంలో బెయిల్ పిటిషన్పై అత్యంత ఉత్కంఠ ఏర్పడింది. పోలీసులు అరెస్టు చేస్తారా అన్న అంశాలపై ఉత్కంఠ కొనసాగుతుంది. అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ పిటిషన్పై కోర్టు శుక్రవారం వాయిదా వేసింది. వాదోపవాదాలు అనంతరం కోర్టు నిర్ణయం తీసుకుంది. కాకానిపై పొదలకూరు పోలీస్ స్టేషన్లో అక్రమ మైనింగ్, రవాణా మరియు పేలుడు పదార్థాలు కలిగి ఉన్న కేసులో ఆయనపై కేసు నమోదైంది. తాజాగా ఎస్సీ ఎస్టీ కేసు నమోదైన నేపథ్యంలో బెయిల్ పిటిషన్పై అత్యంత ఉత్కంఠ ఏర్పడింది. పోలీసులు అరెస్టు చేస్తారా అన్న అంశాలపై ఉత్కంఠ కొనసాగుతుంది.